ఆధునిక సాంకేతికత, అత్యాధునిక సౌకర్యాలతో నిర్మించిన చర్లపల్లి రైల్వే న్యూ టర్మినల్ స్టేషన్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఢిల్లీ నుంచి వర్చువల్ గా ప్రారంభించారు. కనెక్టివిటీకి అత్యంత ప్రాధాన్యమిస్తున్నామన్న మోదీ చర్లపల్లి టెర్మినల్ను ట్రిబుల్ ఆర్కు అనుసంధానం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వర్చువల్ గా పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి ట్రిబుల్ ఆర్ ఉత్తర భాగం తరహాలోనే దక్షిణ భాగాన్ని కేంద్రమే నిర్మించాలన్న సీఎం రెండో దశ మెట్రో రైలుకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మతో పాటు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, రైల్వే సహాయ మంత్రి సోమన్న నేరుగా పాల్గొన్నారు.
విమానాశ్రయాన్ని తలపించే రీతిలో నిర్మించిన చర్లపల్లి రైల్వే టెర్మినల్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్ గా ప్రారంభించారు. అత్యాధునిక సౌకర్యాలతో 413 కోట్ల రూపాయలతో ఈ టెర్మినల్ స్టేషన్ను నిర్మించారు. కేంద్ర రైల్వే సహాయ మంత్రి సోమన్న, కేంద్ర పర్యాటక శాఖ మంత్రి కిషన్ రెడ్డి, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్, రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, ఎంపీ ఈటెల రాజేందర్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో నేరుగా పాల్గొన్నారు.
तथा चर्लपल्ली न्यू टर्मिनल स्टेशन का उद्घाटन रिमोट का बटन दबाकर करें।
हमारी रेल न केवल देश भर को कनेक्ट करती है, बल्कि हमारी इकोनॉमी को भी लगातार गति देती है। बीते एक दशक में माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के दूरदर्शी नेतृत्व में भारतीय रेल एक भारत और श्रेष्ठ भारत की मिसाल बनी है। नए क्षेत्र से जुड़े हैं। रेल तेज, स्वच्छ और आधुनिक हुई है।
చర్లపల్లి రైల్వే టెర్మినల్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి వర్చువల్ గా హాజరైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్లపల్లి టెర్మినల్ ప్రారంభిస్తున్నందుకు ప్రధానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా మెట్రో రైలు విస్తరణకు కేంద్రం సహకరించాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రానికి డ్రైపోర్ట్ ఇవ్వాలని, ట్రిపుల్ ఆర్ నిర్మాణానికి సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు.
प्रधानमंत्री जी नरेंद्र मोदी जी को Telangana जनता के तरफ से मैं धन्यवाद कहना चाहता हूं, क्योंकि बहुत सालों से ये चर्लपल्ली टर्मिनल का काम पेंडिंग पड़ा हुआ था। आज Telangana जनता को ये चर्लपल्ली टर्मिनल स्टेशन बहुत उपयोग होने वाले हैं।
370 किलोमीटर रीजनल रिंग रोड अभी बनाने वाले हैं, उसमें से 170 किलोमीटर का प्रधानमंत्री जी अभी टेंडर्स भी बुलवाए, बाकी का जो बाकी है वो भी हमारे प्रधानमंत्री जी वादा किया था, आगे वो भी हमारा डेवलपमेंट में जाने वाले।
దేశంలో కనెక్టివిటీకి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నామన్న ప్రధాని కేంద్రం చర్యలతో మెట్రో నెట్వర్క్ 1000 కిలోమీటర్లకు పైగా పరిధి విస్తరించిందన్నారు. జమ్మూ కశ్మీర్, ఒడిశా, Telangana లో కొత్త కనెక్టివిటీకి ఏర్పాట్లు జరిగాయన్నారు.
आज भारत रेल लाइनों के 100% इलेक्ट्रिफिकेशन के करीब है। आज मुझे तेलंगाना के चर्लपल्ली न्यू टर्मिनल स्टेशन के उद्घाटन का भी अवसर मिला है। इस स्टेशन के आउटर रिंग रोड से जुड़ने से क्षेत्र में विकास को गति मिलेगी। स्टेशन पर आधुनिक प्लेटफॉर्म, लिफ्ट, एक्सेलेटर जैसी सुविधाएं हैं। ये स्टेशन सोलर ऊर्जा से संचालित हो रहा। सिकंदराबाद, हैदराबाद और काचीगुड़ा पर प्रेशर को बहुत कम करेगा।
వికసిత భారత్లో భాగంగా దేశవ్యాప్తంగా 1300 రైల్వే స్టేషన్లను ఆధునీకరిస్తున్నట్లు కేంద్ర రైల్వే శాఖ సహాయ మంత్రి సోమన్న స్పష్టం చేశారు. మెట్రో నగరం హైదరాబాద్కు అన్ని రకాల కనెక్టివిటీ పెంచుతున్నట్లు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. కాజీపేటలో రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, వ్యాగన్ల ఉత్పత్తి కేంద్రం పనులు శరవేగంగా సాగుతున్నట్లు తెలిపారు. ఎంఎంటీఎస్ ను యాదగిరిగుట్ట వరకు పొడిగిస్తున్నట్లు చెప్పిన ఆయన భూసేకరణకు రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తే వేగంగా పూర్తి చేస్తామన్నారు.
ఈరోజు సిటీ అవుట్స్కర్ట్స్ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క టెర్మినల్ రావడంతో హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలకు వెళ్ళడానికి ఎంతో ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క టెర్మినల్ రానున్న రోజుల్లో కీలక పాత్ర పోషిస్తుంది. వస్తు రవాణాకు కూడా చాలా ఉపయోగపడతా ఉంది. దాని ద్వారా మన తెలంగాణకి ఎంతో లాభం జరిగేటువంటి అవకాశం ఉంది. ఎంఎంటీఎస్ కూడా ఇటు నుంచి గట్కేస్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. 720 కోట్ల రూపాయలతో ఈ సికింద్రాబాద్ స్టేషన్ వస్తుంది. 350 కోట్ల రూపాయలతో నాంపల్లి రైల్వే స్టేషన్. మన తెలంగాణలో మొత్తం అమృత్ భారత్ కింద 40 రైల్వే స్టేషన్స్ ఆధునీకరిస్తా ఉన్నాం.
చర్లపల్లి రైల్వే న్యూ టెర్మినల్ స్టేషన్ను అత్యద్భుతంగా తీర్చిదిద్దేందుకు సహకరించిన ప్రధాని మోదీ, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్కు బండి సంజయ్ ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తే తెలంగాణకు మరిన్ని నిధులు తెచ్చేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
ఇలా అన్ని రకాల సదుపాయాలతోని ప్లాట్ఫామ్స్ కానీ అన్ని సౌకర్యాలు కల్పించడం నిజంగా చాలా సంతోషం. కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం కలిస్తేనే అభివృద్ధి సాధ్యం అనేది వాస్తవం. ఇప్పటి వరకైతే రాష్ట్ర ప్రభుత్వం సరే ఇంత సహకరిస్తున్నది. రాబోయే రోజుల్లో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజకీయాలన్నీ పక్కబెట్టి సహకరిస్తుంటే ఇటువంటి అద్భుతమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సహకరించడానికి పక్కా సిద్ధంగా ఉంది. తెలంగాణ రాష్ట్రానికి దాదాపు 1,00,000 కోట్ల రూపాయలకు పైగా నేషనల్ హైవేస్ కోసం ఇలా కేంద్ర ప్రభుత్వం సహకరిస్తున్నది. ఇంకా నిధులు తీసుకొస్తాం, ఇంకా తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధికి పక్కా సహకరిస్తాం.
చర్లపల్లి రైల్వే న్యూ టెర్మినల్లో 6 ఎస్కలేటర్లు, 7 లిఫ్టులు, 7 బుకింగ్ కౌంటర్లతో పాటు పురుషులు, మహిళలకు వేర్వేరు వెయిటింగ్ హాళ్లు, హైక్లాస్ వెయిటింగ్ ప్రదేశం, గ్రౌండ్ ఫ్లోర్లో ఎగ్జిక్యూటివ్ లాంజ్ను ఏర్పాటు చేశారు. ఫస్ట్ ఫ్లోర్లో కెఫెటేరియా, రెస్టారెంట్, రెస్ట్ రూమ్ సౌకర్యాలున్నాయి. ప్రయాణికుల రాకపోకలకు విశాలమైన స్థలంతో పాటు ముందువైపు ప్రకాశవంతమైన లైటింగ్తో అద్భుతమైన ఎలివేషన్ను రూపొందించారు. చర్లపల్లి రైల్వే టెర్మినల్లో మొత్తం 9 ప్లాట్ఫామ్లుండగా వాటిలో రెండింటిని ఎంఎంటీఎస్లకు మాత్రమే కేటాయించారు. చర్లపల్లి రైల్వే టెర్మినల్ నుంచి ప్రస్తుతం 13 జతల రైళ్లు రాకపోకలు సాగిస్తుండగా కొత్త టెర్మినల్ నుంచి మరో 12 జతల రైళ్లు నడిపించేందుకు రైల్వే శాఖ సిద్ధమవుతోంది. ఢిల్లీ, చెన్నై, విశాఖపట్నం, కోల్కతా మార్గాల్లో వెళ్లే రైళ్లను చర్లపల్లి నుంచి నడిపించనున్నట్లు అధికారులు తెలిపారు. ఈ టెర్మినల్ అందుబాటులోకి రావడంతో హైదరాబాద్, సికింద్రాబాద్, కాచిగూడ రైల్వే స్టేషన్లపై ప్రయాణికుల భారం తగ్గనుంది.